గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు sadhguru jaggi vasudev తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆయనకి సంబంధించి తీవ్రమైన అనారోగ్యం ఒకటి బయటపడింది. దానికి సంబంధించిన చికిత్స ప్రస్తుతం ఢిల్లీ అపోలో ఆసుపత్రిలో తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన కోలుకుంటున్నారు. అయినప్పటికీ కూడా కండిషన్ ఇప్పుడే ఏం చెప్పలేము, వైద్యులు చాలా క్లియర్గా చెప్పినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం స్టేబుల్గా ఉన్నప్పటికీ కూడా మరికొన్ని గంటల పాటు అబ్జర్వేషన్లో ఉండాలని చెప్పి వైద్యులు సూచించినట్టుగా తెలుస్తుంది. ఏంటి ఆ అనారోగ్యం, తీవ్ర అస్వస్థతకు ఒక్కసారిగా గురి కావడానికి కారణం ఏంటంటే, గత కొన్ని రోజులుగా sadhguru jaggi vasudev తీవ్ర తలనొప్పితో బాధపడుతున్నారు. అంటే రెండు రోజులు మూడు రోజులు అయితే ఓకే, కానీ వారం పది రోజులుగా వరుసగా తీవ్రమైన తలనొప్పి వస్తుంది. సో వాంతులు కూడా చేసుకుంటున్నట్టుగా సమాచారం. ఇక ఆసుపత్రికి వెళ్ళారు. ఆసుపత్రికి వెళ్ళి ఆయన పరీక్షలు చేయించుకున్నారు. పరీక్షలు చేయించుకుంటే బ్రెయిన్ కొంత స్వెల్లింగ్ అయినట్టుగా అక్కడ డాక్టర్స్ గుర్తించారు. అంటే మెదడు కొంచెం వాపుకు గురైందని గుర్తించారు. ఇక బ్రెయిన్కి సంబంధించి ఎంఆర్ఐ పరీక్షలు కూడా చేశారు. ఈ ఎంఆర్ఐ పరీక్షల్లో తేలింది ఏంటంటే మెదడు బ్లీడింగ్ అవుతున్నట్టుగా గుర్తించారు. మెదడు నుంచి రక్తస్రావం కంటిన్యూగా జరుగుతున్నట్టుగా గుర్తించారు. సో దానివల్లే ఈ గత పది రోజులుగా తీవ్రమైన తలనొప్పితో బాధపడుతున్నారు. దాంతోపాటు వాంతులు కూడా అవుతున్నట్టుగా డాక్టర్స్ నిర్ధారించి వెంటనే సర్జరీ చేయాల్సిన అవసరాన్ని గుర్తించారు. సర్జరీకి ఏర్పాట్లు కూడా చేసి సక్సెస్ఫుల్గా మెదడుకు సంబంధించిన సర్జరీని పూర్తి చేసినట్టుగా తెలుస్తుంది. సో గత కొన్ని రోజులుగా ఈ సమస్య ఉన్నప్పటికీ కూడా ఈ వారం పది రోజుల నుంచే ఈ సమస్య తీవ్రమైనట్టుగా తెలుస్తుంది. రాత్రులు సరిగ్గా నిద్ర పట్టట్లేదు. ఒకవైపు తీవ్రమైన తలనొప్పితో బాధపడుతున్నారు. అంటే తలనొప్పి అంటే ఒక నాలుగు రోజులు తీవ్రం, ఒక నాలుగు గంటల పాటు తీవ్రమైన తలనొప్పి ఉంటుంది. తర్వాత మళ్ళీ ఒక గంట రెండు గంటల పాటు రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ తలనొప్పి తీవ్రతరం అవుతుంది. దాంతోపాటు వాంతులు కూడా మార్నింగ్ రెండు సార్లు వాంతులు అయితే మధ్యాహ్నం రెండు సార్లు, తర్వాత సాయంత్రం మళ్ళీ వాంతులు రావటం ప్రారంభమైంది. సో ఇది నార్మల్గా వచ్చేటటువంటి కండిషన్ కాదు. సో ఎందుకంటే అరవై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి sadhguru jaggi vasudevకు ఈ సమస్య తీవ్రతను గుర్తించి పరీక్షలు చేయించుకున్నారు. పరీక్షల్లో మెదడు వాపు సంబంధించిన సమస్య గుర్తించారు. దాంతోపాటు బ్లీడింగ్ కూడా అవుతున్నట్టుగా గుర్తించి వెంటనే సర్జరీ చేసినట్టుగా తెలుస్తోంది. మనకు ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అంటే ఈషా ఫౌండేషన్ ఒక అధికారికంగా ఒక ట్వీట్ కూడా రిలీజ్ చేసింది. ఆ ట్వీట్లో ఏం పేర్కొందంటే సర్జరీ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది, కానీ sadhguru ప్రస్తుతం ఆసుపత్రిలో, ఢిల్లీ అపోలో ఆసుపత్రిలో నిపుణులైన వైద్య బృందం సక్సెస్ఫుల్గా సర్జరీ పూర్తి చేశారు. అయితే కండిషన్ స్టేబుల్గా ఉన్నప్పటికీ ఆయన కోలుకుంటున్నప్పటికీ కూడా అబ్జర్వేషన్లో ఉంచినట్టుగా తెలుస్తుంది. అయితే వెంటిలేటర్ తీసేసినప్పటికీ కూడా మెదడుకు సంబంధించిన సర్జరీ కాబట్టి చాలా సున్నితమైనటువంటి సర్జరీ జరిగింది కాబట్టి ఆయన కొన్ని రోజుల పాటు ఆసుపత్రిలోనే రెస్ట్ కావాలి, దాంతోపాటు మా అబ్జర్వేషన్లో ఒక నలభై ఎనిమిది గంటలు ఉండాలని చెప్పి డాక్టర్స్ చెప్పినట్టుగా తెలుస్తుంది. మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రస్తుతం ఆయన కోలుకుంటున్నారు. ఆయన మాట్లాడిన వీడియో, అంటే ఆసుపత్రి బెడ్ మీద ఉండి మాట్లాడిన వీడియో కూడా ఇప్పుడు బయటకు వస్తుంది. అనారోగ్య సమస్య అప్పుడు కనుక వెంటనే రియాక్ట్ అయ్యి ఆసుపత్రికి వెళ్ళకపోయి ఉంటే కనుక మరింత ప్రమాదకర పరిస్థితి ఉండేది. ఆయన వెంటనే వారం రోజుల పాటు భరించడమే ఒక ఒక ఛాలెంజింగ్గా చెప్తూ ఉన్నారు. వారం పది రోజుల పాటు అంటే తీవ్రమైన తలనొప్పి ఉన్నప్పటికీ, వాంతులు జరుగుతున్నప్పటికీ కూడా ఆయన సరిగా పట్టించుకోకుండా కొంత నిర్లక్ష్యం చేశారు, కొంత ప్రమాదకర పరిస్థితుల్లోకి నెట్టివేయబడ్డారు ఆ నిర్లక్ష్యం వల్ల అని చెప్పి డాక్టర్లు ధృవీకరించినట్టుగా తెలుస్తుంది. సో అప్పటికైనా వెంటనే ఆసుపత్రికి వచ్చి పరీక్షలు చేయడం వల్ల ఈ మెదడుకు సంబంధించి బ్లీడింగ్ అవటే సమస్య కావచ్చు, తర్వాత వాపు ఉన్న సమస్యని మేము గుర్తించాము, వెంటనే సర్జరీ చేసాము, ఇప్పుడు కొంతవరకు సేఫ్, ఇంకా మా అబ్జర్వేషన్లో ఉండాల్సిందే అని చెప్పి డాక్టర్స్ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈషా ఫౌండేషన్ ఈ ట్వీటే చేసింది. నిపుణులైనటువంటి బృందం సక్సెస్ఫుల్గా సర్జరీ పూర్తి చేశారు, ఇప్పుడు ఆయన మాట్లాడగలుగుతున్నారు. ఎప్పట్లాగా ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇవ్వటానికి మరికొంత సమయం పడుతుంది, ఎందుకంటే బెడ్ రెస్ట్ కనీసం ఒక రెండు నెలల పాటు అవసరం ఉంటుందని చెప్పి డాక్టర్స్ కూడా ఒక సూచన చేసినట్టుగా తెలుస్తుంది. ఆయన మరింత నెగ్లెక్ట్ చేసి ఉంటే కనుక పరిస్థితి వేరేలా ఉండేది అని చెప్పి కొంత హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది. ఆరోగ్యం పట్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదని ఒక సూచన చేసినట్టుగా తెలుస్తోంది. sadhguru jaggi vasudev అరవై ఆరు సంవత్సరాలు ఇప్పుడు ఆయన రెగ్యులర్గా ప్రవచనాలు ఇస్తూ ఉంటారు. అంటే ఆధ్యాత్మిక సంబంధించి స్పిరిచువల్ మోటివేషన్ ఆయన సందేశాలు ఇస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. సో శివరాత్రి వచ్చిందంటే ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో శివరాత్రికి సంబంధించి ఎంత గొప్పగా ఉత్సవాలు జరుగుతాయో మనకు తెలిసిన విషయమే. సో ముఖ్యంగా జగ్గి వాసుదేవ్కు దేశవ్యాప్తంగా ఇక అంతర్జాతీయంగా కూడా పలు దేశాల్లో కూడా ఆయనకి విపరీతమైనటువంటి అభిమానులు ఉన్నారు. ఆధ్యాత్మికంగా అంటే మానవుడు తను ఇప్పుడు దైనందిన జీవితంలో ఏ విధంగా ఈ టెన్షన్స్ని తట్టుకుని ఎంత మంచిగా ఉండాలి, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు సార్థకం చేసుకునే విధంగా ఎలాంటి నడవడిక ఉండాలి, సో ఇలాంటి ఉపదేశాలన్నీ కూడా ఆయన ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ దేశంలోనే కాదు, మన దేశంలోనే కాదు, సో పలు దేశాల్లో ఆయనకి విపరీతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ వార్త విన్న వెంటనే ఫ్యాన్స్ అంటే వారిని ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక షాక్ గురైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇప్పుడు సర్జరీ సక్సెస్ఫుల్గా జరిగింది, ఆయన కోలుకుంటున్నారు అన్న విషయం తెలిసేసరికి కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో మనకి ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఢిల్లీ అపోలో ఆసుపత్రిలో వైద్యులు సక్సెస్ఫుల్గా బ్రెయిన్ సర్జరీని అయితే పూర్తి చేశారు. ఇప్పుడు ప్రస్తుతం పొజిషన్ అయితే చాలా స్టేబుల్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరికొన్ని రోజుల పాటు అబ్జర్వేషన్లో ఉండాల్సిందిగా డాక్టర్స్ చెప్పినట్టుగా తెలుస్తోంది.